ప్రతి జీవితం విలువైనది, విలువైన జీవితానికి ఆర్థిక భరోసా అనే నినాదంతో ఖమ్మం నగరంలో టాటా ఏఐఏ జీవిత బీమా సంస్థ ఆధ్వర్యంలో సంకల్పయాత్ర కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఖమ్మం నగరంలోని జెడ్పీ సెంటర్ మీదుగా నగరంలోని ప్రధాన కూడళ్లను కలుపుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవిత బీమా ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించే దిశగా కృషి చేసేందుకు, ఖమ్మం ప్రజలకు జీవిత బీమా ప్రయోజనాలు, రక్షణ విధానాల ప్రాముఖ్యత మరియు టాటా ఏఐఏ అందించే ప్రత్యేక సేవల గురించి తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, ఖమ్మంలో మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలలో కూడా సామాజిక చైతన్యాన్ని పెంపొందించేందుకు కట్టుబడి ఉందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఇది ప్రతి కుటుంబానికి ఆర్థిక భద్రత అందించడంలో కొత్త ప్రేరణగా నిలుస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సంకల్పయాత్రలో టాటా ఏఐఏ ప్రతినిధులు సురభి ముకుందారావు, దేవరపు రమేష్, ఆకుల శ్వేత, రామగోపి, వరప్రసాద్, శ్రీకాంత్, నాగేందర్ రెడ్డి మరియు 150 మంది అడ్వైజర్లు పాల్గొని బీమా అవసరం మరియు భవిష్యత్ కోసం ఆర్థిక ప్రణాళిక అనే అంశాలపై ప్రగతిశీలమైన చర్చలు చేపట్టారు. ఖమ్మం నగరంలోని జెడ్పీ సెంటర్ మీదుగా నగరంలోని ప్రధాన కూడళ్లను కలుపుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవిత బీమా ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించే దిశగా కృషి చేసేందుకు, ఖమ్మం ప్రజలకు జీవిత బీమా ప్రయోజనాలు, రక్షణ విధానాల ప్రాముఖ్యత మరియు టాటా ఏఐఏ అందించే ప్రత్యేక సేవల గురించి తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, ఖమ్మంలో మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలలో కూడా సామాజిక చైతన్యాన్ని పెంపొందించేందుకు కట్టుబడి ఉందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఇది ప్రతి కుటుంబానికి ఆర్థిక భద్రత అందించడంలో కొత్త ప్రేరణగా నిలుస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సంకల్పయాత్రలో టాటా ఏఐఏ ప్రతినిధులు సురభి ముకుందారావు, దేవరపు రమేష్, ఆకుల శ్వేత, రామగోపి, వరప్రసాద్, శ్రీకాంత్, నాగేందర్ రెడ్డి మరియు 150 మంది అడ్వైజర్లు పాల్గొని బీమా అవసరం మరియు భవిష్యత్ కోసం ఆర్థిక ప్రణాళిక అనే అంశాలపై ప్రగతిశీలమైన చర్చలు చేపట్టారు. ప్రతి జీవితం విలువైనది, విలువైన జీవితానికి ఆర్థిక భరోసా అనే నినాదంతో ఖమ్మం నగరంలో టాటా ఏఐఏ జీవిత బీమా సంస్థ ఆధ్వర్యంలో సంకల్పయాత్ర కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది.
ఖమ్మం నగరంలోని జెడ్పీ సెంటర్ మీదుగా నగరంలోని ప్రధాన కూడళ్ళను కలుపుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవిత బీమా ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించే దిశగా కృషి చేసేందుకు, ఖమ్మం ప్రజలకు జీవిత బీమా ప్రయోజనాలు, రక్షణ విధానాల ప్రాముఖ్యత మరియు టాటా ఏఐఏ అందించే ప్రత్యేక సేవల గురించి తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, ఖమ్మంలో మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలలో కూడా సామాజిక చైతన్యాన్ని పెంపొందించేందుకు కట్టుబడి ఉందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఇది ప్రతి కుటుంబానికి ఆర్థిక భద్రత అందించడంలో కొత్త ప్రేరణగా నిలుస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సంకల్పయాత్రలో టాటా ఏఐఏ ప్రతినిధులు సురభి ముకుందారావు, దేవరపు రమేష్, ఆకుల శ్వేత, రామగోపి, వరప్రసాద్, శ్రీకాంత్, నాగేందర్ రెడ్డి మరియు 150 మంది అడ్వైజర్లు పాల్గొని బీమా అవసరం మరియు భవిష్యత్ కోసం ఆర్థిక ప్రణాళిక అనే అంశాలపై ప్రగతిశీలమైన చర్చలు చేపట్టారు.
ప్రతి జీవితం విలువైనది, విలువైన జీవితానికి ఆర్థిక భరోసా అనే నినాదంతో ఖమ్మం నగరంలో టాటా ఏఐఏ జీవిత బీమా సంస్థ ఆధ్వర్యంలో సంకల్పయాత్ర కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఖమ్మం నగరంలోని జెడ్పీ సెంటర్ మీదుగా నగరంలోని ప్రధాన కూడళ్ళను కలుపుతూ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవిత బీమా ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించే దిశగా కృషి చేసేందుకు, ఖమ్మం ప్రజలకు జీవిత బీమా ప్రయోజనాలు, రక్షణ విధానాల ప్రాముఖ్యత మరియు టాటా ఏఐఏ అందించే ప్రత్యేక సేవల గురించి తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, ఖమ్మంలో మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలలో కూడా సామాజిక చైతన్యాన్ని పెంపొందించేందుకు కట్టుబడి ఉందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఇది ప్రతి కుటుంబ